ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో మంత్రి సీతక్క ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి వారితో పనిచేస్తూ ఎన్నికల ప్రచారం చేశారు. కాంగ్రెస్ హయాంలోనే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఏర్పడిందని ఆమె గుర్తు చేశారు. అప్పుడు ఉపాధి కూలీలకు పలుగు, పార, పని వద్ద వైద్య సదుపాయం ఏర్పాటు చేసేదన్నారు. ఇప్పుడు భాజపా ప్రభుత్వంలో అలాంటి సౌకర్యాలు లేవని, దీంతో కూలీలు చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. ఎన్నికల తర్వాత ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని సీతక్క స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల్లో మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రి సీతక్క కోరారు.
జర గడప దూరం ఉండు, దూరం.
గారు ఇది ఇంట్లో కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి మరి ఏదైతే మనకి ఇంట్లో ప్రొసీడింగ్ ఇట్లా తీయాలన్నా కూడా.
ఏ ఊర్లో ఆ ఊర్లో పని కల్పించాలని 100 రోజులు చేయాలని తెచ్చింది. కానీ గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చినాక మోడీ గారు పేదోళ్ళు చేసుకునే పనుల మీదనే ఇబ్బందులు పెట్టి ఇది 42 రోజులకు తగ్గించింది. అదే విధంగా అన్నిటికీ రేట్లు పెరిగినాయి, కానీ ఈ 10 ఏళ్లల్లా మీ యొక్క 100 రోజుల పని కూలికి పెరగాలి. కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆలోచించి ఇది మన ప్రభుత్వం కాంగ్రెస్ పెట్టింది వెనకట, ఇప్పుడు ఈ పని చేసే వాళ్ళకు కూడా రోజుకు 400 డబ్బులు ఇవ్వాలి, 400 రూపాయలు ఇవ్వాలని ఒక చట్టం తీసుకురాబోతున్నారు. ఇలా పదవులు పోగానే కేసీఆర్ గారు బస్ వేసుకొని వస్తారు. ఒక్క రోజన్నా ఓట్లప్పుడు తప్ప ఎప్పుడన్నా మన ఏరియాకి వచ్చిండా? ఏ ఊర్లన్నా తిరిగిండా? ఇప్పుడు ఊరూరు వచ్చి బస్సు పట్టుకొని మేము వచ్చి 3 నెలలు కాలే, 3 నెలల నుంచి మళ్ళీ 2 నెలల నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఏం పని చేద్దామన్నా కోడ్ ఉంటది కాబట్టి ఏం చేయడానికి లేదు.